Hello beautiful people, welcome to our channel Let's talk about something. ఇవాళ మరొక చిన్న ఫన్నీ కథ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ ఫన్నీ కథ వల్ల మేమేం తెలుసుకుంటాం అని మీ క్వశ్చన్ అయితే దానికి ఇక్కడ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చెప్పేస్తున్నాను అనమాట. ఈ ఫన్నీ కథ ద్వారా మీరేం తెలుసుకోబోతున్నారు అంటే, మన చుట్టుపక్కల చాలామంది మనల్ని చిన్న చిన్న విషయాలకు కూడా రాంగ్ చేస్తూ ఉంటారనమాట. అలాంటి రాంగ్ చేసిన వాళ్ళని మనం ఏమి అనలేం కదా. సో వాళ్ళ నుంచి తప్పించుకునే దానికి, మనమైనా తప్పకుండా చూసుకునేదానికి ఈ చిన్న ఫన్నీ కథ అయితే మీకు యూజ్ అవుతుంది. నాకైతే ప్రజెంట్ యూజ్ అవుతుంది, మరి మీకు యూజ్ అవుతుందా లేదో ఈ కథ విన్న తర్వాత కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కథలోకి వెళ్దామా? అనగనగనగా ఒక అత్తారిల్లు అనమాట. అత్తారింట్లో అత్త మాత్రమే ఉంది, మామయ్య లేరు. మామయ్య అత్తయ్య నోటికి తెలుసుకొని ఎప్పుడో టపా కట్టేశారనమాట. సో అత్తకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులకి పెళ్లి చేసేసింది. సో ఫస్ట్ కోడలు వచ్చి నెమ్మదస్తురాలు, అమాయకురాలు. సో నోటికి ఎదురు తిరిగి మాట్లాడే రకం కానే కాదనమాట. దీనికి ఆపోజిట్లో రెండో కోడలు ఉంటుంది అనుకుంటారా? కాదు, రెండో కోడలు కూడా ఇంచుమించు అలాంటిదే. ఎదురు తిరిగి మాట్లాడదు, ఏం చెప్పినా కానీ సర్దుమని చేసుకొని వెళ్ళే రకం రెండో కోడలు కూడా. ఇప్పుడు ఇందులో ఫన్నీ ఏముంది అనేసి అంటారా? అత్త చీటికి మాటికి కోడల్ని దెప్ప పొడుస్తూ ఉండేదనమాట. అదేనండి, టీ చేస్తే బాగాలేదని, అన్నం చేసినా బాగాలేదని, కూర చేసినా బాగాలేదని, ఇలా చిన్న చిన్నవి. ప్రస్తుతం ఇప్పుడు అత్త కోడలు ఇలా లేరనుకోండి, ఒకప్పుడు ఉండేవాళ్ళు కదా. సో వాళ్ళకి సంబంధించి ఈ స్టోరీ రన్ అవుతుందన్నమాట. అలా తిడుతూ తిడుతూ ఉంటే ఒకరోజు పెద్ద కోడల మీదకి అనవసరంగా వెళ్ళిపోయింది. అక్కడ ఏమిటంటే పెద్ద కోడలు టీ చేసుకొని తీసుకొని వచ్చింది. కాకపోతే ఆ టీ పొద్దున ఆవిడ పెట్టింది కాదంట. ఆవిడకున్న మహా చెడ్డ అలవాటు ఏంటంటే కొడుకులకి అన్నం కూరలు ఆమె చేసి పెట్టాలి, అలాగే టీ కూడా ఆమె కాంచి పెట్టాలి. కోడల్ని పని చేయనివ్వదు. కాకపోతే కోడలు పని చేయలేదని మాత్రం తిడుతుంది. ఆమె కష్టపడి ఆమె చేసిన టీ కాకుండా ఫ్రెష్గా టీ కాంచుకొని వచ్చిందని చెప్పి పెద్ద కోడలు నానా చివాట్లు పెట్టేసింది అనమాట. పెద్ద కోడలు ఏడుస్తూ తమ గదిలోకి వెళ్ళిపోయి కూర్చునింది. తర్వాత చిన్న కోడలు వచ్చింది. చిన్న కోడలు వచ్చి, ఎందుకు అత్తయ్య ఇలా చేశారంటే, మీ ఇద్దరిని తెచ్చుకొని నా నెత్తిన పెట్టుకున్నాను, మాకు ఇంత జరగాల్సిందని చెప్పి లేనిపోనేటివన్నీ వచ్చేసింది. కాకపోతే చిన్న కోడలు ఇక్కడ ఏడవలేదు, సైలెంట్గా వెళ్ళిపోయింది. అందులో పైగా రూమ్కి వెళ్ళి పగలబడి నవ్వుతుందన్నమాట. ఇది పెద్ద కోడలకు తెలియదు కదా. అలా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా రెండు మూడు జరిగాయి. మూడోసారి సేమ్ ఇలానే అత్త పెద్ద కోడల్ని చిన్న కోడల్ని ఇద్దరిని ఒకేసారి బాగా వాయిస్తే పెద్ద కోడలు ముభావంగా వెళ్తూ ఉంటే చిన్న కోడలు మాత్రం నవ్వుతూ వెళ్తుంది. అప్పుడు పెద్ద కోడలు చిన్న కోడలు ఇలా అడిగింది, నేను కూడా నీ మాత్రమే ఉన్నాను కదా, నన్ను కూడా తిట్టింది కదా అత్తయ్య, మరి నేనెందుకు దిగులుగా నీకెందుకు నవ్వు వస్తుంది, ఆమె ఏమన్నా ఫన్నీ చేసిందా, ఏమైనా జోక్ చెప్పిందా నీకు అని చెప్పి చిన్న కోడల మీదకి లేస్తుంది. చిన్న కోడలు అప్పుడు తీరిగ్గా కూర్చోపెట్టి, ఇలా చెప్తుంది, చూడక్క మనం ఆమె నోటికి ఎదురు తిరిగి మాట్లాడలేము, ఆమె గురించి మనం మొగుళ్ళ దగ్గర చెప్పలేము, ఆమెను కాదని చెప్పి ఇంట్లో ఏ పని చేయలేము, అలాగని చెప్పేసి ఆమె పడే ప్రతి మాట తీసుకొని మనం బాధపడతా కూర్చుంటే రేపటి రోజున మనకేదన్నా బాగలేకపోతే దాన్ని కూడా ఆమె తిడుతుంది, ఎందుకు ఊరికి ఇంత రచ్చ, అందుకే నేను ఈ మధ్య ఒక చిన్న ట్రిక్ అయితే నేర్చుకున్నాను అనేది. ఏంటి ఆ ట్రిక్ అని చెప్పి అక్క అత్యుత్సాహంగా అడిగేస్తుంది. అప్పుడు చెల్లెలు ఏం చెప్పిందో తెలిసిన, టామ్ అండ్ జెర్రీలో టామీ టక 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 మాట్లాడుతుంది కదా ఏదైనా జరిగినప్పుడు ఫట్ ఫట కొట్టినప్పుడు, నేను సేమ్ టామ్ అండ్ జెర్రీలో Tom లాగా ఊహించుకుంటాను అనమాట అత్తయ్య గారు తిట్టేటప్పుడు. ఆ ఇన్సిడెంట్ తలుచుకున్నప్పుడల్లా నాకు పగలబడి నవ్వాలనిపిస్తుంది. ఆమె ఫేస్ Tom ఫేస్ రెండు పక్క పక్కన చూసుకున్నట్టే నాకు అనిపిస్తుంది. జస్ట్ ఇలా నేను ఇమాజినేషన్ చేసుకోవడం వల్ల చాలా వరకు నా స్ట్రెస్ లెవెల్స్ తగ్గిపోయాయి. ఆమె తిట్టే తిట్లు నా చెవుల వరకు కూడా అస్సలు చేరడం లేదు అని చెప్పేసి పగలబడి నవ్వి నవ్వి చెప్తుందనమాట. ఈ ట్రిక్ ఏదో బాగుంది కదా అని అక్క కూడా మరుసటి రోజు నుంచి యూజ్ చేయడం స్టార్ట్ చేసింది. ఇలా ఒక వారం రోజులు గడిచిన తర్వాత ఇద్దరు కూడా వాళ్ళ అత్త తిట్లని మర్చిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేయడం నేర్చుకునేసారనమాట. సో వీళ్ళిద్దరూ నేను తిడుతుంటే ఏడ్చట్లేదు, ఎందుకు వీళ్ళని తిట్టి నా నోరు నొప్పి తెచ్చుకోవాలి అని చెప్పి అత్త తర్వాత రోజు నుంచి తిట్లు తన్నకాలు తగ్గించింది. ఆ తర్వాత వారం నుంచి వాళ్ళకి చెప్పాల్సిన పనులు వాళ్ళకి చెప్పి అత్త రెస్ట్ తీసుకోవడం మొదలుపెట్టింది అనమాట. ఇది సారీ ఇది ఫన్నీ ఇన్సిడెంట్ అండి. ఈ ఫన్నీ ఇన్సిడెంట్తో అత్త మారిపోయింది, కోడళ్ళు మారిపోయారు. సో ఇలాంటి ఫన్నీ స్టోరీస్ మీ దగ్గర ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. అలాగే నా ఫన్నీ స్టోరీ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇప్పటి వరకు వీడియో చూస్తే కనుక like, share and comment, and don't forget to subscribe. Bye.